ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మార్చి ఎనిమిదిన భారీ శుభవార్త చెప్పనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి కొన్ని పథకాలు ప్రారంభిస్తున్నారు. అయితే ఈ కోవకు చెందిందే గుడ్ న్యూస్ అయితే చెప్పనున్నారట. లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారంటే వెంటనే లైక్ చేయండి. లైక్ చేయడం ఇన్ఫర్మేషన్ మరింత మంది రీచ్ అవుతుంది. వివరాలకు వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనగా మార్చి ఎనిమిది తారీఖు సందర్భంగా తెలంగాణ మహిళలకు, నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం భారీగా గుడ్ న్యూస్ అయితే చెప్పనుందట. ఇందులో వచ్చేసి ఈ నెల ఎనిమిదిన నాలుగు కొత్త పథకాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారట ఎనిమిది తారీఖును. ఈ మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ నిర్వహణపై మంత్రి సీతక్క ఇవాళ సచివాలయంలో నిన్న సమీక్ష నిర్వహించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. ఇక ఈ నెల ఎనిమిదిన సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది మహిళలతో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నామని, అదే రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు సంబంధించిన పలు పథకాలు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. మహిళా సంఘాలకు ఆర్టీసీ అద్దె బస్సులను సీఎం ప్రారంభించినట్లు చెప్పారు. మొదటి విడతలోనే యాభై బస్సులకు సీఎం పచ్చజెండా ఊపనున్నారు వెల్లడించారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు మంజూరు, ముప్పై ఒకటి జిల్లాల్లో మహిళా సంఘాలతో పెట్రోల్ బంకులు నిర్వహణకు శ్రీకారం చుట్టబోతున్నారు వెల్లడించారు. సోలార్ విద్యుత్ ప్లాంట్లకు వర్చువల్గా శంకుస్థాపన, పద్నాలుగు వేల అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా హెల్పర్ నియామకానికి నోటిఫికేషన్ విడుదల చేయడంతో పాటు ఇందిరమ్మ మహిళా శక్తి రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ చేస్తారని మంత్రి తెలిపారనమాట. నిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్ అండి.